UMMADI MAHABUBNAGAR జిల్లా స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా రాష్ట్ర ఎంపీటీసీల పక్షాన రాష్ట్ర కార్యవర్గంలో తీసుకున్న నిర్ణయం మేరకు నిధులు, విధులు, అధికారాలే సాధన దిశగా మరి ఎన్నికల్లో పోటీ చేసి శాసన మండలిలో మన గలం వినిపించి మన సమస్యలు మనమే పరిష్కారం చేసుకుందామనే లక్ష్యంతో ఈరోజు రాష్ట్ర ఎంపీటీసీల సంఘం పక్షాన నామినేషన్ వేయడం జరిగింది. ఈ సందర్భంగా గతంలో మేము పద్దెనిమిది సంవత్సరాలుగా స్థానిక సంస్థల బలోపేతానికై, గ్రామాల అభివృద్ధికై, గ్రామీణ ప్రజల సంక్షేమానికై డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ చట్ట సవరణ, రెండు వందల నలభై మూడు జీవో, పదకొండో షెడ్యూల్లో పేర్కొన్న ఇరవై తొమ్మిది అంశాలు స్థానిక సంస్థలకు బదలాయించాలని అనేక సందర్భాల్లో గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు వాళ్ళ దృష్టికి తీసుకొచ్చిన ఎలాంటి పరిష్కారం కాలేదు. కాబట్టి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా జరిగే ఎన్నికల సందర్భంగా ఎన్నికల్లో పోటీ చేసి మా ఓటు మేమే వేసుకొని మా గలం మేమే వినిపించాలన్న లక్ష్యంతో ఈరోజు రావడం జరిగింది. నాకు పూర్తిగా నమ్మకం ఉంది. గత పదిహేను రోజులుగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో అన్ని జిల్లాలు కూడా పర్యటిస్తూ ఉన్నాము. అపారమైనటువంటి నమ్మకం ఉంది. తెలంగాణ రాష్ట్రం సిద్ధించినప్పుడు మరి ఉద్యమాల పురిటిగడ్డ ఏ విధంగా సిద్దిపేటను కొలుస్తారో ఈరోజు స్థానిక సంస్థల బలోపేతానికి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా నాంది కాబోతుంది. పాలమూరి పౌరుషం ప్రతీకగా నిలబడుతుందని చెప్పి ఆశిస్తూ భావిస్తూ నామినేషన్ దాఖలు చేయడం జరిగింది.